హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు దాకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే చేసుకోండి. నేను చెప్పేది ఏమిటంటే ఓటీటీలోకి పుష్ప టూ మూవీ వచ్చేస్తుంది. పుష్ప టూ డిసెంబర్ ఐదో తేదీ రిలీజ్ అయ్యి ప్రపంచవ్యాప్తంగా పద్దెనిమిది వందల ముప్పై కోట్ల మీద క్రాస్ కలెక్ట్ చేసి ఆల్ టైమ్ ఇండస్ట్రీ హిట్గా నిలిచింది. ఈ సినిమా ఇప్పుడు దాకా రెండు వేల కోట్ల వైపు పరుగులు తీస్తూ ఉంది. జనవరి ఇరవై తొమ్మిది నుంచి ఓటీటీ ప్లాట్ఫామ్లో స్ట్రీమింగ్ అవకాశం ఉందని మేకర్స్ ఆల్రెడీ వెల్లడించారు. ఈ సినిమాలో అల్లు అర్జున్, రావు రమేష్ రావు రమేష్ ఆ, rashmika mandanna, Sunil తదితరులు తారలు దీంట్లో నటించారు. ఈ సినిమా పాన్ ఇండియాగా అన్ని ప్రేక్షకుల్ని ఆకట్టుకుంది. ఈ ఈ ఒకటో తేదీ నుంచి కొన్ని కొన్ని ఇరవై నిమిషాల సీన్లు కూడా యాడ్ చేసి ప్రేక్షకుల నుంచి మంచి ఆదరణ లభిస్తుంది. పుష్ప టూ కోసం ఎంతమంది వేచి ఉన్నారో, ఓటీటీలో చూస్తామని ఎంతమంది ఎదురు చూస్తున్నారో వాళ్ళందరి కోసం ఈ ఈ ఇన్ఫర్మేషన్. మీకు కానీ ఏమైనా ఇన్ఫర్మేషన్ తెలుసున్నా, ఏదన్నా తెలియాలనుకున్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. పుష్ప టూ ఇంకా ఎంత కలెక్ట్ చేస్తుంది అనుకుంటున్నారో చెప్పాలనుకున్నా మీరు కామెంట్ సెక్షన్లో చే మరిన్ని విషయం వివరాలు మళ్ళీ తెలుసుకోవాలన్నా, మా ఛానల్ని నోటిఫికేషన్ రావాలన్నా మీరు బెల్ ఐకాన్ని ఎప్పటికప్పుడు ట్యాప్ చేసినట్లయితే మా నోటిఫికేషన్ మీకు ఎప్పుడు వస్తూ ఉంటాయి. పుష్ప టూ ఇప్పుడు దాకా పద్దెనిమిది వందల ముప్పై ముప్పై కోట్లు క్రాస్ కలెక్ట్ చేసింది. ఇంకా కా ఇప్పటికి కూడా హిందీలో బెల్ట్ ఆల్రెడీ రన్ అవుతూనే ఉంది. ఇంకా కొన్ని కొన్ని ఏరియాలు బ్రేక్ ఈవెన్ అవ్వలేదు, త్వరలో కూడా అది కూడా అయిపోతుంది. మీకు త్వరలోనే ఆ విషయం కూడా వెల్లడిస్తాను. దయచేసి వీడియో.